హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? 11 గంటలకి దర్శనం అయిపోయింది కదా. ఇంక వెంటనే గిరి ప్రదక్షిణ చేయాలంటే కష్టమవుతుందని చెప్పి రూమ్కి వెళ్ళేసి 12:30 వరకు నిద్రపోయాము. ఆ తర్వాత సడన్గా లేచి అమ్మో లేట్ అయిపోయింది, ఇంకా లేట్ చేస్తే ఇంకా పొద్దున ఎండబడిపోద్దని చెప్పి తొందరగా లేచి ఫేస్ వాష్ చేసేసుకొని స్పీడ్గా అయితే హుషారుగా బయటకు వచ్చేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. ఇలా వెళ్తూ ఉన్నప్పుడు ఏంటంటే మనం ఈ బోర్డు చూసినప్పుడు కొత్తగా లేని హుషారు వచ్చేస్తుంది. ఏంటంటే మనం 14 కిలోమీటర్లు ఇన్ని కిలోమీటర్లు నడిచేసాము, అంతలోకే ఇంత అయిపోయిందని చెప్పి అలా బోర్డు చూసుకుంటూ కొత్తగా హుషారు తెచ్చుకొని మరీ స్పీడ్గా అయితే వెళ్ళిపోయాము. దారిలో అక్కడక్కడ ఇలాగా ఒక 5 నిమిషాలు అట్లా బ్రేక్ తీసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే రాత్రి మేము స్టార్ట్ చేసేసరికి 1 గంట అయింది. ఇంకా లేట్ అయ్యే కొంది ఏంటంటే పొద్దున ఎండబడిపోతుంది. మినిమము 6 అవర్స్ పట్టింది మాకైతే. లాస్ట్ టైం అంతే 6 అవర్స్ పట్టింది, ఇప్పుడు అంతే. ఒక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాము జూలైలో, అప్పుడు అంతే 6 అవర్స్ పట్టింది. అప్పుడు ఏంటంటే స్టార్ట్ చేయడం 11కి స్టార్ట్ చేసాము నైటు, అందుకని తొందరగా అయిపోయింది. ఇప్పుడు అలా కాదు కదా, స్టార్ట్ చేసేసరికి 1 అయిపోయింది. మళ్ళీ ఎండబడిపోయిందంటే రోడ్డు మీద వెహికల్స్ వచ్చేస్తాయి. ఆ వెహికల్స్ వెళ్తూ ఉంటే మనకి నడవడానికి కొంచెం కష్టమే అవుతుంది, ఖాళీ రోడ్డు మీద వెళ్ళేదానికి, ఇట్లా ట్రాఫిక్లో వెళ్ళేదానికి. అందుకని స్పీడ్ స్పీడ్గానే వెళ్తూ ఉన్నాం. ఇప్పటికే లేట్ అయింది. నేనేమనుకున్నా అంటే 1కి స్టార్ట్ చేసాం కదా, 6కి అంతా అయిపోతుందిలే అనుకున్నాను. కానీ మార్నింగ్ 7 అయిందనమాట. ఇలా వెళ్తా రోడ్డు పక్కన ఉన్న ఈ చిన్న చిన్న టెంపుల్స్ చాలానే ఉంటాయి కదా, అవన్నీ కవర్ చేసుకుంటా వెళ్ళాము. ఇంకా దారిలో అక్కడక్కడ ఆగేసి ఇలాగా మా పిన్నేమో కొబ్బరి నీళ్ళు తాగింది, నేను వచ్చేసి చూడండి మామిడికాయ ముక్కలు తింటా కూర్చున్నాను. ఏమన్నా కొంచెం కొంచెం అలా తింటే ఇంకా కొద్దిగా హుషారు కూడా వస్తుంది. మనం ఏం తినకుండా మంచినీళ్ళు తాగకుండా గబగబా వెళ్ళిపోతే ఎంత దూరం అని నడుస్తాము. నాకైతే అదే బెటర్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు షాప్లే లేవు రోడ్డు పక్కన, వాటర్కి కూడా చాలా కష్టమైంది. అంతే వెళ్ళి వెళ్ళి చివరికి కరుణానిధి స్టాచ్యూ ఉంటుంది కదా, అంటే ఆల్మోస్ట్ 11 కిలోమీటర్స్ అయిపోయిన తర్వాత అక్కడ ఒక మెడికల్ షాప్ ఓపెన్ చేసింది. ఎలాగో అతని దగ్గర ఉన్నాయి వాటర్ బాటిల్స్, అప్పుడు తాగామన్నమాట. ఇంక ఈ లోపు వాటరే దొరకలేదు. ఎలాగో ఈసారి అయితే మొత్తం అన్ని షాపులు ఓపెన్లో ఉన్నాయి, ఏం కావాలంటే అవి దొరుకుతున్నాయి. అది కూడా కొంచెం బెటర్ అనిపించింది. ఇంకొకటి నేను గమనించింది ఏంటంటే నడవంగా నడవంగా నేనేదో ఓ తెలివితేటలతో కనిపెట్టేశానని కాదు, మామూలుగా చెప్తున్నాను, మీకు యూజ్ అవుతుందేమోనని. ఇలా మనం నడిచేటప్పుడు ఏంటంటే ఇంతకుముందు వచ్చినప్పుడు ఫస్ట్ సారి కదా, ర్యాండమ్గా అందరు ఎలా వెళ్తే అలా వెళ్ళిపోతూ ఉన్నాను. ఈసారి కొంచెం గమనించాను. ఇక్కడ చూడండి మోక్ష మార్గం వచ్చేసింది. ఇక్కడైతే జనాలు ఉన్నారు, అసలు ఫుల్గా లైన్లో మరీ నించున్నారు. దగ్గర దగ్గర 2-3 లైన్లు నించున్నారు. ఇంకెంతమంది నించుంటే వాళ్ళ సందులోకి పోయి మనం దూరడం ఎందుకులే, అక్కడ నించొని ముందే నడవలేకున్నాం అనిపించి నేనైతే అంత రిస్క్ తీసుకోలేదు. చెప్తున్నాను కదా, రోడ్డుకి నాకు అనిపించింది ఏంటంటే రోడ్డుకి అటు చివర ఇటు చివర కనుక మనం నడిచామంటే ఖచ్చితంగా సన్న సన్న రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి, సూదుల్లాగా అసలుకి ప్రాణం పోతుంది. అలా కాకుండా మధ్యలో రోడ్డు మధ్యలో ఏంటంటే వెహికల్స్ వెళ్ళడంతో వాటి ఫోర్స్కి క్లీన్ అయిపోయి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. అది గమనించుకొని నేను వీలున్నంత వరకు రోడ్డు మధ్యలోనే వెహికల్స్ ఏం రానప్పుడు వెళ్ళాను. వెహికల్స్ ఏమన్నా వచ్చినప్పుడు కొంచెం పక్కకు నడుస్తూ అలాగా మొత్తానికి సూర్యుడు వచ్చేసరికి కంప్లీట్ చేసేసాము. ఇదిగోండి కొంచెం వెలుతురు వస్తూ ఉంది కదా, ఇక్కడ కరుణానిధి స్టాచ్యూ దాటేసాము. ఇంకెంత ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అట్టు ఉంటుంది అనుకుంటా. మొత్తానికి చూడండి ఒక్కొక్కరి పని అయిపోయి ఎలా నడుస్తున్నారో. మొత్తానికైతే కంప్లీట్ చేసాము. లాస్ట్ వీడియో అయితే ఛార్జింగ్ లేక ఫోన్లో తీయలేదు. శనివారం మార్నింగ్ దర్శనం లైన్ చూపిస్తాను చూడండి, అసలు రోడ్డు మీద నుంచి ఉంది. మేము ముందు రోజు వెళ్ళడమే చాలా బెటర్ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.